మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు నిజంగా భోజనం చేసే విధానం చూస్తే ఒకప్పటి కాలానికి ఇప్పటి కాలానికి చాలా వ్యత్యాసం ఉందనే చెప్పాలి ఆహారం వండుకునే దగ్గర నుంచి తిని ఆ తిన్న విస్తరాకు తీసి వేసే వరకు కూడా ప్రతిదీ ఒక నియమంగానే చేసేవారు పెద్దవాళ్ళు ఇప్పుడు అదంతా కూడా కనుమరుగైపోయిందండి నిజంగా వండే దగ్గర నుంచి మనం లాస్ట్ వరకు కూడా ఎటువంటి నియమాలు పాటిస్తూ ఉంటే మనం నిజంగా ఆ అన్నానికి గౌరవించినట్టు అవుతుంది అన్నపూర్ణాదేవిని మనం గౌరవించినట్టుగా అవుతుంది చాలా మంచి ఈ రోజుల్లో చాలా మందికి పిల్లలు మేము ముందు పిల్లలనే తీసుకుందాం అమ్మా ఎందుకంటే పిల్లల దగ్గర నుంచే మనకి ఇది మారాలి చిన్నపిల్లలు మా అబ్బాయి చదవట్లేదండి మా అబ్బాయి విపరీతమైన అల్లరండి అని చాలా మంది అడుగుతూ ఉంటారు అంటే అర్చకస్వామిగా ఉన్నాను కాబట్టి ఎంతో మంది పిల్లలకి సంబంధించి బోళ్ళన్ని పరిహారాలు అడుగుతారు ఇదంతా ఎక్కడ మొదలవుతుందంటేనమ్మా మనం పిల్లల్ని చూసే పెంచే విధానం సరే ఓకే కానీ వాళ్ళకి టిఫిను భోజనము అంటాం కదా అక్కడ మొదలవుతుంది చాలా మంది ఏళ్లలో నేను స్వంతంగా చూసాను పిల్లవాడికి బాక్స్ కట్టినప్పుడు ఆవిడ ఆవిడ పరిస్థితి పాపం చేసేసి ఉంటుంది నేను వాళ్ళని తప్పు పట్టట్ల కానీ కొంచెం కష్టపడాలి ఎందుకు మన పిల్లలు పిల్లడి యొక్క భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటాం కదా అందుకని ఆవిడ ఏం చేయాలంటే ముందుగానే స్నానం చేశారు అమ్మ అమ్మ వండక ముందు స్నానం చేసుకోవాలి చేసి పిల్లాడికి పాపకో బాబుకో ఈ యొక్క బాక్స్ కట్టేటప్పుడు వండేటప్పుడు ఓం శాంతి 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 అని కనీసం ఒక ఐదు సార్లు అనుకుంటూ వంట చేయ కుక్కర్ పెట్టినప్పుడు ఇలా అనుకుంటూ చేయి ఒక కూర చేసినప్పుడు ఇలా అనుకుంటూ ఏది చేసినా శాంతి మంత్రం చెప్తూ వంట చేశారు అయిన తర్వాత శాంతి మంత్రం పెడుతూ శుభ్రంగా బాక్స్ కట్టి వాడికి ఓ రెండు ముద్దలో టిఫిన్ పెట్టి పంపిస్తేనండి చదువుకోవట్లేదని కంప్లైంట్లు అల్లరండి అసలు మా మాట వెండనే కంప్లైంట్లు ఏముండవండి నన్ను నమ్మండి ఈ శాంతి మంత్రంతో అన్నం వండి ఈ విధంగా పిల్లలకు పెట్టాలి అంత బాధ్యత కలిగిన పరిస్థితి అది ఆ పదవి అటువంటిది దాంతోపాటు ఈరోజు మీరు అడిగిన పరిస్థితిలో ఏదైతే ఉందో ఒక అరిటాకు అన్ని రకాల పిండి వంటలతో అన్నం వండుకుని అన్నం వడ్డించి గెస్ట్లకి అంటే చూడండి ఊరకరారు మహాత్ములు అంటారు కదా వచ్చిన వారందరికీ కూడా సంతోషంగా సంతృప్తిగా అన్నం వడ్డించి పెట్టే పరిస్థితుల నుంచి నుంచి శుభ్రంగా పళ్ళెల్లో వేసి ఇచ్చేస్తే కూర్చుని తినేయండి అంటే అలా అయిపోయింది మీరు మీరు మీకు తెలిసిందే కదా బఫెట్ బోజన సిస్టమ్ అలా అయిపోయింది అంటే కాలానికి అనుగుణంగా మారిపోలేండి తప్పదు అని కొంతమంది అంటారు అలా అని చెప్పేసి మనం షూసును చెప్పులు వేసుకుని తినలేం కదండి అది కాలానికి అనుగుణంగా మారాలి అని అన్నప్పుడు ఇలా ఎక్కడైనా ఉందండి షూస్ చెప్పులు వేసుకుని తినమని లేదు సరే అయిపోయింది అందుకనే ఈ ప్రతీది ఈ ఫాలో అవ్వే విధానం ఎక్కడ మొదలవుతుందంటే ఎప్పుడు అమ్మేనండి అందుకనే అమ్మ అమ్మవారితో సమానం చూడండి అమ్మలగన్నయమ్మ ఈ మన పోతన గారు భాగవతంలో ముందు అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మల నుండెడి అమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది నిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు అని చెప్పి ఆయన మొదలుపెట్టారు ఎన్నిసార్లు అమ్మ అన్నారండి ఆయన అమ్మవారిని అలాగా అమ్మ అమ్మే గనక ఏదైనా ఈ ప్రపంచాన్ని మార్చగలిగే శక్తి ఎవరికైనా ఉంది అంటే కేవలం అమ్మకే ఆ పిల్లలకి ఫస్ట్ వండడం దగ్గర నుంచి వడ్డించడం దగ్గర నుంచి ఉలిహారొద్దు బూర్లొద్దు బిర్యానీ కావాలి పన్నీర్ బటర్ మసాలాలు కావాలి ఇప్పుడు భోజనంలో ఆర్డర్లు పెట్టుకున్నప్పుడు కూడా ఇంట్లో చేసుకున్న బయట ఏమైనా ఆర్డర్ ఇచ్చినా ముందు బిర్యానీ ఫ్రైడ్ రైస్లోనూ పన్నీర్ బటర్ మసాలాలు వచ్చేసాయి పులిహార అంటే అది పసుపుతో తయారు చేస్తారు ఎందుకు చెప్పండి ఆ పసుపుతో చేయడం ఏంటంటే మంగళకరం అది మంగళకరమైన ద్రవ్యము పులిహార వండడం అంటే దాని తర్వాత ఆ పులిహార వడ్డించినప్పుడు పులిహార తిండు తినే విధానం తింటుంటే స్వామివారికి నైవేద్యం పెట్టేసి ఆ పులిహోర స్వీకరించడం వల్ల శరీరంతో పాటు మనసు కూడా మంగళం మంచి జరుగుతుంది అంతేకాకుండా బూరే అంటారు ఓర్ణం బూర్లు అంటారు ఏవండి ఈ రోజుల్లో కనబడుతున్నాయి లేవ కనబడట్లేదని అయితే నేను అన్న కానీ తక్కువగా చాలా తక్కువైపోయి ఓపికలు ఉండాలి బూర వండాలంటే చాలా కష్టం కానీ ఆ బూర అనేది ఏంటంటేనండి ఇప్పుడు నా శరీరం ఉందండి నేను వెళ్ళాను స్వామివారికి పూజ చేశాను అయిపోయింది నేను పూజ చేశాను అని చెప్పుకుంటే అయిపోదు మనసుని తీసుకెళ్ళి నువ్వు అక్కడ పెట్టేవా పెట్టలేదు మనసు ఎక్కడో ఉంది శరీరాన్ని తీసుకెళ్ళి నేను మాత్రం అక్కడ కూర్చుని పూజ చేసాను అంటే కాదు మనసు శ్రీకృష్ణ పరమాత్ముడికి ఇష్టమైనటువంటి వెన్న అదేందంటే అంటే కల్మషం లేకుండా ఉన్న మనసులో ఉన్న పాలు బాగా చిలిగితే తోడు పెట్టి చిలికితే వచ్చే వెన్న ఉంటుంది చూసారా ఆ తీసుకెళ్లి తీసుకెళ్ళి ఇస్తే నిజానికి తిన్న వెన్నంతా ఆయన అదే భక్తి అనే వెన్న తిన్నాడు నిజమైన వెన్న ఎక్కడ అది మన లౌకికంగా తెలుసుకోవడం గురించి కాని కాబట్టి ఆ విధంగా వెన్నని ఇచ్చినట్టే పూర్ణం బూరు మధ్యలో తీపి పదార్థం ఏదైతే ఉంటుందో అది మంచి భక్తి కలిగినటువంటి మనసుగా భావించి స్వామివారికి నైవేద్యం పెట్టి మనం తింటే మంచి బుద్ధి వస్తుంది అంటే మంచిగా భక్తి పెరుగుతుంది పిల్లలకి మంచి తెలివితేటలు పెరుగుతాయి పెద్దలకంటారా ఏ విధంగా పిల్లలను పెంచాలి వాళ్ళని ఏ విధంగా అభ్యున్నత స్థాయికి తీసుకెళ్ళాలి అనే విషయం తెలుస్తుంది ఆ విధంగా ఈ పులిహార బోర్లు ఎక్కడ కనబడట్లేదు కాబట్టి మీరు అడిగారు కాబట్టి సందర్భం అరిటాకులో తినడం వల్ల మీకు తెలియదేం కాదే చూడండి వేడివేడిగా అన్నం వడ్డించుకుందంటే ఆకు ఎంత నల్లగా అయిపోతుంది వడిలిపోతుంది దాంట్లో ఉన్న ఔషధ గుణాల శక్తి అంతా అన్నంలోకి వస్తుంది అది మనం తింటే ఎటువంటి అనారోగ్యం రాదు కదండి మనం తినేదంతా ఇప్పుడు ఈ ప్లాస్టిక్ ప్లేట్లు వీటి వల్ల ఏంటంటే కనబడనంత అనారోగ్య పాలవ్వడం ప్రతి ఒక్కళ్ళు చిన్నప్పటి నుంచే ఇబ్బందులు పడ్డం కేవలం మన మీ తినే ఆహార పదార్థంలో కూడా చాలా చాలా మెయిన్ అదే మెయిన్ ఆహార పదార్థంలోనే ఇబ్బందికరం మొదలవుతుంది బర్గర్లు పిజ్జాలు సంతోషమేనమ్మా పిల్లాడు సినిమాల్లోనో లేదంటే ఫ్రెండ్స్ దగ్గర చూసాడు సెల్ ఫోన్లో చూసాడు ఒక్కసారి వాడిని అభిమానిస్తాం ప్రేమిస్తాం కాదు కాదని లేకపోని తప్పదు ఒక్కసారమ్మా అంతేగాని నేనైతే మా కొను అంటే అది అది తిన్న దగ్గర నుంచి చూసారు లోపల ఉన్న హైడ్రోక్లోరిక్ యాసిడ్ సం విన్నాను నేను అందులో వేస్తే అసలు డైజెషన్ అవ్వట్లేదు ఆ బర్గర్ అలాగా అదేమవుతుందంటే చిన్నప్పటి నుంచే ఆర్గాన్స్ మీద ఒత్తిడి పడిపోయి తొందరగా ఆర్గాన్స్ చెడిపోయాం దానివల్ల ఎదుగుదల శక్తి ఉండకపోవడం మన అన్నము పప్పు మనకి ఏ ఆహార అలవాట్లు ఉంటాయో నిత్య ఆహార అలవాట్లు ఎవరెవరు అలవాట్లు వారి ప్రకారం వెళ్ళడమే ఎప్పుడు అంతేగాని కొత్తగా వచ్చిన బిర్యానీలు పన్నీర్ బటర్ మసాలాలు ఏదో ఒకసారి పర్వాలేదమ్మా అసమాటో అనేది మంచిది కాదు మన నా కోరిక అయితే పిల్లలకి నేను చెప్పిన విధంగా తల్లులందరూ కూడా ఈ విధంగా శాంతి మంత్రాలతో శుభ్రంగా ముందుగా స్నానం చేసి శుచిగా అన్నం వండి వారికి పట్టి చూడండి పిల్లలు ఎంత దర్జాగా తయారవుతారో తల్లిదండ్రుల యొక్క పేరు నిలబెట్టే స్థాయికి తయారవుతారు కానీ తల్లిదండ్రులని బాధ పెట్టే స్థాయికి ఎన్నడూ చాలు ఇప్పుడు ఆహారం తినే విధానం కూడా కింద కూర్చొని తింటేనే ఫలితం ఉంటుంది అది వంట పడుతుంది మనం నిలబడి గనక ఆహారం తింటే అది విషతుల్యం అవుతుంది అంటారు నిజంగా అది విషంగా మారుతుంది అంటారు విషంగా మారదాం అంటే అమ్మా పెద్దలు ఇప్పుడు మనం కూర్చొని తిన్నాము అంటే మనకు ఒక ఎక్సర్సైజ్ లాగా మనం మటం వేసుకుని నీట్గా కూర్చుని తినడం తర్వాత చెయ్యి కూడా ఇలా కింద పెట్టకుండా లేవచ్చు రోజు కూర్చోలే చేసుకోవాలి బట్టి ఉంటుంది అవునండి తొందర తొందరగా తినేస్తే తొందర తొందరగా తినేసేయాలి ఉంది అనుకున్న మనం వెళ్ళినప్పుడు అది విషంగా మారడం అనేది ఒక ఉదాహరణ అది అరగక దాన్ని ఫుడ్ పాయిజన్ అంటారు వచ్చేసిందిగా సమాధానం సరైన అరుగు అరుగుదల శక్తి పాడైపోయి టైంకి మంచులు తాక ఒక చేతితో ఈ పళ్ళెం పట్టుకుని ఒక చేతితోనేమో ఇలా గ్లాస్తో నీళ్లు పట్టుకుని అన్నం తినడం మొదలు పెట్టామంటే వాస్తవానికి అమ్మ తినే ముందు అరగంట ముందు ఒక అరగంట అర గ్లాసు మంచులు తాగాలి తినడం మొదలు పెట్టిన తర్వాత పరిశే చక్రం పెట్టినప్పుడు తప్ప మళ్ళీ అవసరం లేదు అలా తినగలగాలి తర్వాత తిన్న తర్వాత నలభై ఐదు నిమిషాలు గంట తర్వాత మంచినీళ్ళు తాగితే ఆ డైజెషన్ పవర్ మంచి శక్తిని ఇస్తుంది మనకి అప్పుడు ఏ రోగమైనా శరీరంలో నక శ పర్యంతం అంటే కింద నుంచి పై వరకు ఏ యొక్క రోగమైనా ఏ డిసీజ్ రావాలన్నా దానికి మూల కారణం కడుపే ప్రతి ఒక్క డిసీజ్ దీని మీద బేస్ అయ్యి ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది మనం తినే ఆహారం దగ్గర నుంచి అందుకనే అన్నం తనను తిను తినునది తాను తినునది అర్థమైందండి అన్నం తనను తినున్నది అంటే దాన్ని తింటాం మనం తర్వాత అదే అన్నం తాను తినున్నది అది నన్ను తినేస్తున్న తర్వాత ఏమంటారు డాక్టర్ గారు మీరు అన్నం తినకూడదు ఎంత చపాతి మొక్క తినండి అంటారు అలాగా అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నాన్ని వృధా చేయకుండా శాస్త్రోక్తంగా రోజు చేసేయాలి అర్డాకుల్లో తినేయాలని నేను అనలేను గానీ కనీసం కంచెంలో తిన్నా ఈ విధంగా ఆచరిస్తే పిల్లల భవిష్యత్ బాగుంటుంది దాంతో పాటు మనం ఆరోగ్యకరంగా ఉండొచ్చమ్మా అంతే సాధారణంగా ఆలయానికి వెళ్తున్నాము అనగానే కొన్ని కొన్ని జాగ్రత్తలు ఇలా ఉండాలి ఇలా వెళ్ళాలి ఆలయానికి అని పాటిస్తుంటాం తప్ప ఆలయంలోకి వెళ్ళిన తర్వాత మాత్రం ఏది తోస్తే అది చేసేస్తూ ఉంటాం చాలా వరకు నిజంగా తెలుసో తెలియకో చాలా పొరపాట్లు చేస్తుంటాం మీరు గత కొన్ని సంవత్సరాలుగా అర్చకత్వం వహిస్తూ ఆలయంలోనే ఉంటున్నారు కాబట్టి ఇలాంటి పొరపాట్లన్నీ మీ కంట్లో ఖచ్చితంగా పడే ఉంటాయి మీకు అనుభవం ఉండే ఉంటుంది ఎవరికైనా చెప్పడం జరిగిందా ఇలా చేయకూడదు అని నిజంగా మీ మనసులో ఇవి చేస్తున్నారే అరే ఇది తప్పు కదా చెప్తే బాగుండు అనిపించి చెప్పకూడని విషయాలు చెప్పక ఉండిపోయిన విషయాలు ఏమైనా ఉన్నాయి ఆ పొరపాట్లకు సంబంధించి చాలా ఉన్నాయమ్మా అంటే చెప్పి చెప్పి విసిగొచ్చినవి ఉన్నాయి సారా విసిగొచ్చి వదలలేదు కానీ నన్ను అంటే ఇప్పుడున్న ఆలయం తీసుకుంటే ఇక్కడ భక్తులు కొంతమంది నన్ను కోపంగా చూస్తూ ఉంటారు ఎందుకంటే ఈ గురుగారికి కోపం ఎక్కువ అనుకుంటారు రీజన్ ఏంటి అంటే నేను ఉన్నది ఉన్నట్టు మా అమ్మే చెప్తాను ఇప్పటికే మన ధర్మం పరిస్థితి ఏంటో తెలియదు దాన్ని కాపాడుకోవడానికి అర్చక స్వామి అనేవారు స్వామి యొక్క సేవలో ఉంటూ ఇంకా మిగిలినవి ఇటువంటి కార్యక్రమాలు ఒక భక్తుల్ని ఒక నిర్దేశమైన మార్గంలో నడిపించగలగాలి అది నేను గట్టిగా ఖండించడం చెప్పడమే ఏమి లేదమ్మా ఇప్పుడు ఆలయానికి ఒక అబ్బాయి షాట్ వేసుకుని వస్తాడు అది ఎంత మహాదోషం అది షార్ట్ వేసుకుని రాకూడదు ఖచ్చితంగా అటువంటి పూర్ణంగా మనం కట్టుకుంటే పంచో లేదంటే లుంగీలాగో ఓ వస్త్రం కట్టుకున్న తప్పపోతే ఫ్యాంట్ వేసుకో రావచ్చు మరీ షార్ట్లు వేసుకుని బాక్సర్లు వేసుకుని రావడం ఏంటమ్మా నేను చూసాను ఇదే ఆలయంలో అంటే ఉదాహరణకు చెప్తున్నా ఆడవారైతే జుట్టు వేరబోసుకుని వస్తారు ప్రతి ఒక్క ఆ అమ్మాయికి వాళ్ళందరికీ నేను చెప్తాను చెప్తూనే ఉంటాను ఖచ్చితంగా జుట్టు వెరబోసుకుని రాకూడదు మూడేసుకునే ఖచ్చితంగా రావాలి అంతేకాకుండా ఎటువంటి కొంచెం ఇబ్బందికరమైన దుస్తులతో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి నేను ఖండించే చెప్తాను నా బాధ ఏం లేదండి మనం ఇప్పుడు మీరు అన్నట్టు ఆలయంకి ఏ విధంగా వెళ్లాలో ఆ విధంగా వెళ్ళి మనం అక్కడ స్వామి స్వామివారి మీద మనసు లగ్నం చేస్తే ముందు కోరికలు తీరడం పక్కన పెట్టండి మనిషికి కావాల్సిన మనశ్శాంతి లభిస్తుంది అంతేకాకుండా ఒక కొబ్బరికాయ కొడతారు ఆ కొబ్బరికాయ కొట్టిన తర్వాత అది పాడయ్యిందా లేదా బాగుందా అనేది కూడా ఒకసారి చూసుకోవాలి కదా ఇప్పుడున్న పరిస్థితి ఏంటో అండి కొబ్బరికాయ కొడితే అందులోంచి నీళ్ళు వచ్చిన తర్వాత తీసుకొచ్చి పళ్ళెల్లో పెట్టేస్తారు అయిపోయింది అక్కడ దీపారాధన చేస్తారు దీపారాధన చేసిన తర్వాత జిడ్డు చేతులతో తీసుకొచ్చి ఇస్తారు ఆ కొబ్బరికాయ కొట్టిన తర్వాత దానికి ఇంకా నైవేద్యానికి కూడా ఎవరు నేను నైవేద్యం కూడా పెట్టలే దానికి ముందు కుంకుమ బొట్లు పెట్టేస్తారు అది బొట్లు ఏ విధంగా పెడతారు అసలు కొబ్బరికాయ పెట్టకూడదు ఇప్పుడు నేను నేను కొబ్బరి పచ్చడి చేసుకోవాలనుకున్నానండి సరే నేను స్వామివారి మీద భక్తి కలిగిన వ్యక్తిని కాబట్టి అంటే నా గురించి ఉదాహరణ చెప్పుకోవాలి కాబట్టి చెప్తున్నాను కానీ నేను ఇలా అని అనట్లేదు ఆయనకి ఒకసారి నైవేద్యం పెట్టేసి నేను కొబ్బరి పచ్చడి చేసుకుని తింటాను దోషం లేదు అందులో కానీ ఆయనకి నేను కుంకుమ బొట్లు పెట్టి పెడితే తింటానండి కుంకుమన్న ముక్క అలా కాదు అది పూర్వం ఏంటంటే ఆ కుంకుమ ఇంటికి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతోనూ కొంచెం దాని మీద పెట్టుకుని బొట్టు పెట్టుకుని అందరికీ ఇంటికి ఇంటి గుడికి రాని వాళ్ళకి వెళ్ళేవారు ఇప్పుడు అలా కాకుండా పక్కన ఫోన్లు కవర్లు కాగితాలు ఉన్నాయి కదా దాన్ని ఎందుకు పాడు చేయడం పోని వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళచ్చు కదా ముందే బొట్లు పెట్టి స్వామికి ఎలా ఇస్తారు ఎన్ని అంటే జరుగుతున్నాం చాలా నేను మీరు అన్నట్టు అచ్చక స్వామిగా ఉన్నాను కాబట్టి ప్రతి నిత్యం నేను చూస్తూనే ఉన్నాను ఓకే యాపిల్ పండించారు స్వామికి ఆ కాశ్మీర ఫలం అంటారు దాన్ని ఆ ఫలాన్ని తీసుకొచ్చి ఇచ్చారు దాని మీద స్టిక్కర్ కూడా తీరు స్టిక్కర్ కూడా తీరు స్టిక్కర్ కూడా తీయకుండా ఫలాన్ని తీసుకొచ్చి స్వామివారికి ఇచ్చేస్తే అదే నువ్వు తీసుకున్నప్పుడు ఏం చేస్తావు శుభ్రంగా స్టిక్కర్ తీసుకుని తింటావు అయితే ఇప్పుడు భగవంతుడికి సమర్పించే పనులన్నీ మనం కడిగి పెట్టాలా అండి ఖచ్చితంగా అమ్మా ఆ ఫలాన్ని బట్టి ఉంటుంది ఖచ్చితంగా ఏ ఫలమైనా సరే అమ్మా శుద్ధిగా ఇవ్వాలి అంటారు కొని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పంపర పనాస పండు ఉంది స్వామివారికి నైవేద్యంకి ఇస్తాం లేదా పనస పండు నైవేద్యం ఇచ్చారు అనుకోండి నాకు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కడిగి పెట్టవలసిన అవసరం ఉండదు దాన్ని శుభ్రంగా నీళ్లు జల్లి శుద్ధి చేసి వారికి పెట్టచ్చు ఒకవేళ భక్తులు కడిగిచ్చినా మళ్ళీ మేము అర్చక స్వామిలో నీళ్లు జల్లుతాం కానీ నేను అనేది ఏంటంటే ఇచ్చే పండు ఎలా ఉందో చూసుకోండి అంతకుమించి ఇంకేం కాదు అరటి పండు ఒకవేళ మనం స్వామివారికి ఇస్తే గనక నైవేద్యంకి బయట రెడీగా ఉంటాయి రూపాయికి ఒక పండు చెప్పిన అవి కొంటాం అదే నేను తినాలనుకుంటే నేను చక్కెళ్ళే అరటి పండ్లు కొనుక్కుని తింటాను అది ఎంతవరకు సమంజసం అంతేనా కాదండి అంటే ఆలయంకొచ్చి మనం తెలిసి తెలియక ఎన్ని తప్పులు చేసిన నేను బాగా బాధపడిన విషయం చెప్పి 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 విసుగొచ్చిన విషయం ఏంటంటే పుష్పాలు ఇస్తారు స్వామికి పువ్వులు ముందు అక్కడికి వెళ్ళి దే గరుడాల వారి దగ్గర దీపారాధన చేసేసుకుని పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఆ పువ్వులు పాడి చేసేస్తారండి మొదట మొత్తం నూనె జిడ్డు చేసేస్తారు పువ్వులన్నీ దాన్ని తీసుకొచ్చి స్వామికి ఇస్తారు నేను ఇలా పట్టుకోగానే నాకు జిడ్డు అంటుకున్న విషయం పక్కన పెట్టండి ఆ జిడ్డు కలిగిన పువ్వే నేనే మీకు ఇస్తాను మీరు జిడ్డుగా ఉందని ఏం చేస్తారు పక్కన పెడేస్తారు తప్ప తీసుకుని మీరు తలలో పెట్టుకుంటారా పెట్టుకో అంటే మనకైతే ఒకటి స్వామికైతే ఒకటి ఒకట ఎన్ని పువ్వులు ఇస్తారండి మళ్ళీ ఆ పువ్వులన్నీ ఒకదానికి రెక్క ఉండదు ఒకదానికి కాడు ఉండదు ఒకటి పసుపు కుంకం ఆ తర్వాత జిడ్డుతో ఉంటుంది నా బాధ ఏంటంటే నేను మొత్తుకుని మొత్తుకుని చెప్పేది పెద్దలు చెప్పిన విషయం ఏంటంటేనండి పాడైపోయిన పుష్పాలు అసలు సమంగా లేని పుష్పాలు ఇస్తే స్వామి పూజకి రెండు దోషాలు జరుగుతాయి ఒకటి ఒకటి అర్చకుడు అర్చకుడికి చిన్న దోష ఫలితం వస్తుంది పూజ చేస్తే రెండోది అవతల ఇచ్చిన వారికి ఉన్నదిన్నట్టు చెప్తున్నాను కాళ్ళు లేకుండా ఉన్న పిల్లలు అంటే అందవైకల్యంతో ఉన్న పిల్లలు ఏదో ఒక ఇబ్బందితో ఉన్న పిల్లలు ఇలాంటివి అందుకనే స్వామికి ఇచ్చినప్పుడు తస్మాత్ జాగ్రత్త అంటారు పెద్దలు మిమ్మల్ని ఏం అడగలేదు ఆయన మీరు గుడికి వచ్చారు సంతోషం చూసాడు ఆయన మీరు ఆయన చూడడం కాదు ఆయన మనల్ని చూస్తాడు సంతోషం ఒక్క పువ్వు అండి నా దగ్గర భక్తులు ఉన్నారు ఇక్కడ స్వామివారి భక్తులు ఒక పువ్వే మళ్ళీ అది కవర్ లో పెడితే రెక్క ఎక్కడ పాడవుతుందా అని జాగ్రత్తగా తెచ్చిస్తారు ఒకళ్ళు ఉన్నారు ఒకే దళం ఇంతే ఉంటుంది స్వామికి బెల్వదళార్చన మహా అనే నామం మరి తీసుకొచ్చి ఒకే దళం చిన్నది అది చూస్తేనండి వచ్చేస్తుంది మనకే అంత అందంగా ఉంటుంది తీసుకొచ్చి స్వామి వారికి పెట్టండి అంట నాకు ఎంత నేనే ఆయన సంగతి సరే నేను సంతోషపడిపోతాను ఎందుకంటే ఎంత భక్తిగా ఇచ్చింది రేపు జాగ్రత్తగా అపరూపంగా తీసుకొచ్చా అని చెప్పేసి అనుకుంటాం పారిజాత పుష్పాలు ఉంటాయి ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు అంటే అది ఉంటే ఇది ఉంటుంది అన్నట్టు పారిజాత పుష్పాలు ఎంత సున్నితం అవునండి అది కింద పడింది తీస్తేనే పాడైపోతాయి అటువంటి పారిజాత పుష్పం ఒక్క రేక మీద డాగు లేకుండా తెచ్చి ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే మీకు కావాల్సిన శ్రద్ధ నేను ఇంతకు ముందు చెప్పింది ఒక కోవ ఇప్పుడు చెప్పేది ఒక కోవ అంతే కదండి మీరందరికి కావాల్సిన శ్రద్ధ అప్పుడు ఒక పువ్వు ఒక పుష్పం పుష్పము తోయమో ఇవ్వండి అన్నట్టు ఫలమో అన్నట్టు ఒకటే తీసుకొచ్చిస్తే చాలండి ఖచ్చితంగా స్వామి అదే స్వీకరిస్తారు కానీ ఆలయంలో ప్రతి చోట ఇవే అర్చక స్వాములు అందరూ కూడా చెప్తూనే ఉంటారండి ఎక్కడా కూడా మాట వినేది లేదు జిడ్డైపోయి రెక్కలు ఊడిపోయిన పువ్వులు ఆ కొబ్బరికాయ విషయంలో చెప్పాను పళ్ళ విషయంలో చెప్తున్నాను ఇవన్నీ ఉంటే ఎక్కడ భక్తి శ్రద్ధలు పెరిగిపోయి ఏ కోరికలు తీరిపోతాయండి అంటే ముందు మనలో భక్తి అనేది ఉంటే తర్వాత మనకు మనం స్వామివారి మీద మన మనసు లగ్నం చేయగలిగితే తర్వాత ఆయన చూస్తాడు ముందు మన దగ్గర ఏముంది మనం చూపించడానికి మనసులో ఉన్నటువంటి భక్తి అనే కల కలవు పువ్వు ఏదైతే ఉంటుందో ఆ పువ్వు తీసుకెళ్లి ఆయన పాదాల దగ్గర లోటస్ ఫీట్ అంటూ ఉంటారు ఏమిటండి అది అంటే మన మనసులో ఉన్న భక్తి అనే పువ్వుని కమల పువ్వును తీసుకెళ్ళి స్వామి దగ్గర అర్పిస్తే అదే ఆయనకి కావాలి ఎన్నిసార్లు వచ్చేసి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసేస్తాను పరిగెడుతూ పరిగెడుతూ ఎందుకండి ప్రదక్షిణాలు చేయడం ఈ ప్రదక్షిణలు చేసే విధానం కూడా నామస్మరణ లేకుండానే మీరు అన్నట్టుగా పరిగెత్తుతూ హడావిడిగా హడావిడిగా తిరిగి వాళ్ళ పని అయిపోయింది వేరే పని ఉంది అని హడావిడిగా వెళ్ళిపోతారు కొంతమంది అదే పనిగా అతిభక్తి ప్రదర్శిస్తున్నారేమో అనిపిస్తుంది ఆ ప్రదక్షిణలు చేసే విధానంలో కూడా ఎలా ఉండాలండి అసలు ప్రదక్షిణం అంటే ప్ర ధీ అని నాలుగింటికి నాలుగు ప్ర అంటే మనం చేసే ప్రతి అడుగుకి మన కర్మలు నశించిపోతూ ఉంటాయి అలాగా పాప క్షయం ఏదైతే ఉంటుందో ఆ క్షయం అంటే పాపాలన్నీ క్షయం అయిపోతాయి ఆ తర్వాత ప్రదక్షిణం వల్ల అతల్లో మోక్షాన్ని పొందుతాం ఈ ప్రదక్షిణ అనేది చేస్తూ ఉండడం వల్ల దానికి చాలా అర్థం ఉంది మనం అడుగులో అడుగేసుకుంటూ నెమ్మదిగా చేయాల్సిన పని లేదు కానీ ఆ చి అడుగేయాలి ప్రదక్షిణ అనేది ఫాస్ట్ గా పరిగెత్తిస్తే ఉపయోగం ఏమి చెప్పండి అంటే చేసేరని పేరుకి తప్ప ఉపయోగం లేదు అది కైంకర్యం కింద రాదు ప్రదక్షిణం అనేది నెమ్మదిగా చేసుకోవాలి భగవన్ నామ స్మరణతోనే ఉండాలి మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ప్రదక్షిణం చేస్తే పడి నీకు సమయం అయిపోతున్నాదా ఇంకా పది నిమిషాలే సమయం ఉందా దానికి తగ్గట్టు చేసుకోండి పది నిమిషాలే సమయం ఉన్నప్పుడు నామం చదివేయాలి కనీసం విష్ణుదాసనామంకి ఒక ప్రశాంతంగా చేసుకోవాలంటే ఇరవై ఎనిమిది నిమిషాలు పడుతుంది ఏ నీకు పది నిమిషాలు పావు గంట ముందు వచ్చి కంగారు పడిపోయి నేను చదివేస్తానంటే నెమ్మదిగా ఆ పది నిమిషాలకు తగ్గట్టు నా స్తోత్రం తీసుకుని ప్రశాంతంగా చదువుకోవాలి ఇప్పుడు నాకు ఆలయానికి వెళ్ళాలి ప్రతిరోజు ఆలయం దగ్గరలోనే ఉంది కాబట్టి అని ఉంది కానీ నాకు అంత సమయం కుదరట్లేదు నేను వెళ్ళి ప్రదక్షిణ చేయడము కొబ్బరికాయ కొట్టడము ఇదంతా నా వల్ల కాదు నేను వెళ్తా ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా భగవంతుని చూస్తూ కూర్చుంటా వచ్చేస్తా తీర్థ ప్రసాదాలు తీసుకొని అలా వెళ్ళొచ్చు అంటారా సంతోషంగా ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆయన ప్రదక్షిణాలు చేయమన్నాడా కొబ్బరికాయ కొట్టమన్నాడా పూజ చేయమన్నాడా మీరు ఏదైతే ఇప్పుడు అన్నారో అదే చాలండి చాలా మంచి ప్రశ్న వేశారు మీరు ఏమి చేయక్కర్లేదు వెళ్ళండి కాసేపు స్వామివారిని చూడండి ఆయన ముఖారు విందాన్ని చూడండి కా శివాలయమా అభిషేకం జరుగుతూ ఉంటుంది చూడండి ఒక పక్కన కూర్చుని ఎవరికట్టు లేకుండా తీర్థం తీసుకోండి స్వామివారి పాదుకులు తీసుకోండి ఆ తీర్థము మనకి మంచి బుద్ధిని ఇచ్చేస్తుంది మీరు ఈ కూర్చున్న ఐదు నిమిషాలు ఏ ఆలయ ప్రతిష్ట అయినా కూడా కింద రాగి యంత్రాలకి పెట్టి దాని మీద కొన్ని లక్షల సార్లు మూలమంత్రాన్ని జపం చేసిన జలాన్ని విడిచిపెట్టి దాని స్వామివారి కింద ఉంచితే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అనేవి ప్రొడ్యూస్ అవ్వి మనం ప్రదక్షిణం చేస్తున్నప్పుడు అవన్నీ మన శరీరానికి పట్టి మనం కూర్చుని ఉన్నప్పుడు కూడా మంచి ఆలోచనలు ఇచ్చి ఒక మంచి మార్గాన్ని ఒక కష్టంతో నేను వచ్చానండి ఆలయంకి తదేక దృష్టితో మీరు భక్తి శ్రద్ధలతో స్వామిని చూసి కొంచెం మానసికంగా ప్రశాంతంగా కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుంటే స్వామి నామాన్ని స్వామి రూపాన్ని మీకు ఏదైతే కష్టం ఉందో తొలగిపోయే మార్గాన్ని మీరు తీసుకుని గుడి దిగుతారండి ఖచ్చితంగా నేను చెప్తాను అంటే అంత శక్తి ఏ ఆలయంలోనైనా ఉంటుంది ఇందులోనూ కూడా మళ్ళీ చాలా రకరకాల ప్రతిష్టలు ఉంటాయి అంటే మీకు స్వయంభూ ఉంటుంది అంటే స్వామివారంతట స్వామివారు వెళ్తారు ఉదాహరణకి తిరుమల తిరుపతి శాఖ శ్రీశైలం తర్వాత దేవత ప్రతిష్ట ఉంటుంది అంటే దేవతలే ప్రతిష్ఠించిన చూడండి చాలా ఆలయాల్లో ఇదిగోండి ఇక్కడ భీముడు శ్రీశైలంలో చూసారు అనుకోండి పంచ పాండవులు ప్రతిష్ఠించారు అని చెప్పు ఉంటుంది అలాగా దేవతా ప్రతిష్ఠించిన మూర్తులు ఉంటాయి తర్వాత ఋషి ప్రతిష్ట అంటే ఋషులు ప్రతిష్ఠించిన మూర్తి తర్వాత రాక్షసులు కూడా ప్రతిష్ఠించారండి చాలా చాలా చోట్ల ఉన్నాయి రాక్షసు ప్రతిష్ఠించిన శివలింగాలు స్వామి మూర్తులు ఉంటాయి రాజమహేంద్రవరంలో ఆ తర్వాత మానవులు ప్రతిష్ఠించినవే ఇప్పుడు మనం ఎందుకీ ఈ వర్గాలు ఎందుకు డివైడ్ చేస్తున్నాం అంటే లింగము స్వయంభూ ఆలయం తిరుమల తిరుపతి దగ్గరికి వెళ్ళి ఒకసారి గోవింద అంటే కొన్ని కోట్ల కోట్ల రెట్ల సార్లు అన్న ఫలితం వస్తుంది అది దేవతా ప్రతిష్ట దగ్గరికి వెళ్ళారు అక్కడికి వెళ్తే మనం ఒకసారి గోవింద అంటే ఒక కోటి సార్లు అన్న ఫలితం వస్తుంది తర్వాత ఋషి ప్రతిష్ట దగ్గరికి వెళ్తే కొన్ని లక్షల ఫలితం వస్తుంది అదే రాక్షస ప్రతిష్ట దగ్గరికి వెళ్తే ఒక లక్ష సార్లు అన్న ఫలితం వస్తుంది మనం ఆఖరి మానవ ప్రతిష్ట దగ్గరికి వెళ్ళి మనం ఓం నమస్తబాయి అన్నాం అనుకోండి ఒకసారి అన్న ఫలితం వస్తుంది ఎందుకు చెప్తున్నానంటారా ఇప్పటికీ మానవ ప్రతిష్ఠ ప్రతిష్ఠిత మూర్తులు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళితే మళ్ళీ వేల లక్షల మళ్ళీ వస్తుంది ఏది ఫలితం ఏ విధంగా అంటారా మనం చేతుల్లోనే ఉంది స్వామివారికి ఇవ్వాల్సిన శక్తి మనం ఈ నియమ అన్ని పాటిస్తే ఎంత క్రమశిక్షణగా క్రమబద్ధంగా ఉండి స్వామివారికి సేవలు నిత్యం చేసుకుంటూ వచ్చిన భక్తులందరూ సంతోషంగా ఈ విధంగా ఉంటే ఆయనలో శక్తిని మనం ప్రతి ఒక్కళ్ళు మనం వచ్చి చేసే స్తోత్రాల యొక్క శక్తి అంతా ఆయనకి వస్తుంది అప్పుడు నేను అని ఈ గుళ్ళో ఒకసారి అన్నప్పుడు ఫస్ట్ లో ప్రతిష్ఠ అయినప్పుడు ఒకసారి ఫలితం వస్తే కొన్ని సంవత్సరాలు కొట్టే కొద్దీ కొన్ని వేల సార్లు శక్తి వస్తుంది మన మానవ ప్రతిష్ట మూర్తులు ఏవైతే ఉన్నాయో మనకి మనం స్వామిని శక్తి పెంపొందింప చేయగలగాలి అవన్నీ చేయాలంటే ఉండాలి అర్థం అవుతోంది మీరు చెప్తుంటేనే ఆ చూస్తూ ఉంటారు పురోహితులు ఆలయాలకి వెళ్ళినప్పుడు గాని కొంతమంది చూసి చూడనట్టుగా ఉంటారు కొంతమంది చెబుతారు చెబితే వినే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు ఏంటి ఎప్పుడు ఇలా కోపగించుకుంటారు ఏం పని పాట లేదా ఆయన పని అనుకునే వాళ్ళే ఎక్కువగా ఉంటారు